అందరికీ నమస్కారము. పత్రికా సోదరులకి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి నా నమస్కారములు. మొన్న జరిగిన ప్రెస్ మీట్లో నేను ఇద్దరు గురించి మాత్రం మాట్లాడాలనుకుంటా ఉన్నాను. ఆ ఇద్దరు, ఒకటి ఎస్టీ కాలనీ నాగరాజు, ఇంకొకరు సిమెంట్ శ్యామ్. వీళ్ళిద్దరు గురించి మాత్రం మాట్లాడాలనుకుంటా ఉన్నాను. నాగరాజు, ఎస్టీ కాలనీ నాగరాజు 3 సార్లు కౌన్సిలర్ అయినాడు. సరే అయినాడు, మంచిదే. లాస్ట్ టైం ఎలా కౌన్సిలర్ అయినాడో, శ్రీరంగ అనేవాడిని చాలా బెదిరించి మనం విత్డ్రా చేయించి కౌన్సిలర్ అయినాడు. అది మన లక్ బాగుంది కాబట్టి మున్సిపాల్లో కౌన్సిలర్ అయిపోయినాడు. సరే పోని 3 సార్లు అయినాడు కదా, ఒక్కసారైనా ఎస్టీ కాలనీకి చెందిన జనాలకు కానీ ఎస్సీలకు చెందిన జనాలకు కానీ ఏ మంచి చేసినావన్నా నాగరాజన్న? అన్నా నాగరాజన్న, నువ్వు ఏ మంచి చేసినావు? ఒక్కరికైనా నీ తోడు ఉన్న వాళ్ళకి కానీ నీతో నడిచిన వాళ్ళకి కానీ యా ఒక్కరికి నువ్వు మంచి చేసిండవునా? 3 సార్లు కౌన్సిలర్ కదా నువ్వు, యా ఒక్కరికి మంచి చేసిండవునా నాగరాజన్న? ఇదంతా తెలుసుకోకుండా ఎస్టీ కాలనీలో ఉండే వాళ్ళకి ఒక్కరికి కూడా మంచి పనులు అనేది చేయకుండా కౌన్సిలర్ మాత్రం చెప్పుకునే నువ్వు గుర్తింపు ఉంది. ఎవరికి మంచి చేసినావు కౌన్సిలర్ చాలనందుకు మొన్న ఒక కేసు గురించి కేసులో ఉందని చెప్తా ఉన్నావు. కేసులో ఇప్పుడు కాదు, ఇది ఎప్పటి నుంచో ఉంది. అది ఇది దానికి సంబంధించినది. ఈ కేసులో ఎప్పటి నుంచో ఉండాలి, అది అందరికీ తెలిసిన విషయమే, తెలియకుండా ఏమి లే. పెద్ద చిన్నాల గౌరవం లేకుండా వాడు వీడు అలా మాట్లాడుతూ ఉన్నావు. నిన్ను కూడా మేము కూడా రే రే నాగరాజుగా అని మాట్లాడచ్చు, కానీ మేము మాట్లాడము. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు మాకు ఆ సంస్కారం నేర్పలేదు. ఎందుకంటే మాకు అలాంటి బుద్ధులు కూడా చేయనివ్వడు. మీలాగా ఎలా పడితే అలా నడుచుకోవాలంటే మాకు ఒక సెకండ్ పట్టదు. ఇంకొకటి ఏమంటే మర్చిపోయింటారేమో అన్నీ, అంతా ఒక గూటిలోనే ఉండేది అన్నా నాగరాజన్న, ఒకే వీధిలో ఉండేదన్నా. గుర్తుపెట్టుకో, ఎవరు ఏమి అనేది కొంచెం బాగా గుర్తుపెట్టుకో. ఇదంతా గుర్తుపెట్టుకుంటే బాగుంటాం అన్నా మనమా. నో, నీ వైఎస్ఆర్సీపీలో ఫైర్ ఇంజిన్ ఆఫీస్ దగ్గర లేఅవుట్లు వేస్తే నువ్వు వైఎస్ఆర్సీపీలో ఉండవన్నా, మీ నాయకులు నిన్ను కుక్కను కొట్టినట్లు కొట్టించినారు నా నాగరాజన్న. మర్చిపోతున్నావు ఇదంతా? ఏమన్నా మర్చిపోతున్నావు నువ్వు? అప్పుడు మేము బాధపడినా మీ వైఎస్ఆర్సీపీలో నువ్వు వండుకొని మీ నాయకులు నిన్ను కొట్టించినందుకు మేము బాధపడినా. మీ ఎస్టీ వాళ్ళకి కూడా తెలిసిన, ప్రతి ఒక్కరికి తెలిసిన నాగరాజన్న, కనుక్కోనా, అన్నీ కనుక్కో. ఇంకొకటి, సిమెంట్ శ్యాము చాలా బాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీ వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఇంట్లో దూరింటాడు, ఇదైతే నాకైతే అర్థం కాలే.
దూరి అంటే మంచి చెడు చూసేకి, వాళ్ళు మంచి చెడు చేసేకి, వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఇంట్లో దూరి చేయి తడిపి వాళ్ళకి మంచి చెడులు చేసిండాడో నాకైతే తెలియ. ఎస్సీ వార్డులో నిలబడి మొగుడు అంట, పెద్ద చిన్న అని తెలీదా పాపము? తాత తాత ఏదో ఏదేదో రంగులు గింగులు ఏదో మాట్లాడుతూ ఉన్నారు వదిలే. అన్న సిమెంట్ శ్యామన్న వార్డులో వచ్చి ఎస్సీ వార్డులో నిలబడి నువ్వు గెలుస్తావా? మొగుడు మొగుడు ఎవరికి మొగుడు నువ్వు? వచ్చి వాడిని పక్కలో పడుకో, వచ్చి నాగార్జున పక్కలో పడుకోనా మొగుడు? ఎస్సీ వార్డులో నిలబడి గెలుస్తావా నువ్వు? అంత దమ్ము కూడా ఉందా? అయ్యో ఎంతమందిలో ఎస్సీలకు నువ్వు మంచి చేసిండేది నాగరాజన్న. సారీ సారీ మా శ్యామన్న, అన్న శ్యామన్న, ఎంతమందికి నన్ను ఎస్సీలకు మంచి చేసిండేదే? యా ఒకటి ఇంటికైనా వచ్చి కష్ట సుఖాలు కనుక్కొని ఉందామన్నా నువ్వు శ్యామన్న? మా వార్డులో ఎవరిని నిలబెట్టాలో మాకు తెలుసు, ఎవరిని గెలిపించుకోవాలో మాకు తెలుసు. ఎస్సీల దగ్గరికి పోతే ఎస్సీని చెప్పుకుంటావు, రెడ్డిల దగ్గరికి పోతే రెడ్డిని చెప్పుకుంటావు. శ్యామన్న ఏంది నాకు ఏముంది నీ ధైర్యమా? అన్నా శ్యామన్న, అందరూ కూడానే ఉండరన్నా, కొందరే కూడా ఉంటారు. పెద్ద చిన్న మన బంధుత్వం కొన్ని ఉంది. అన్న నువ్వు మాకు, నువ్వన్నా ఎస్టి నాగరాజన్న అన్న అన్న తెలుసుకోండి. ఏదో గమ్మునున్నాము కదా, సైలెంట్గా ఉన్నాము కదా, ఏది పడితే అది మాట్లాడేస్తా ఉన్నారు. అదైతే కరెక్ట్ కాదు. కొంచెం భద్రము తెలుసుకోండి. మా నాయకులు మాకు నేర్పలేదు. మా నాయకుడు ఇలాంటి మీలాగా చిన్న ఊ అంటే వెరవెరలాగా ఉంటుంది. మా నాయకుడు మా ఎమ్మెల్యే గారు అలా మాకు నేర్పలేదు. అంత వద్దు, నమస్కారం వద్దు. తెలుసు.